నేను వర్ష, నేను యుఎస్ నుంచి వచ్చాను లాస్ట్ వీక్. సో మా ఇన్లాస్తో వచ్చాము ఇక్కడ లక్నవరం. ఆ, ఇక్కడ చాలా బాగుంది. బోటింగ్ ఉంది, ఫిషింగ్ ఉంది, స్టే కూడా చాలా బాగుంది. పూల్ ఉంది ఫర్ మా మా కాటేజ్ ముందు పూల్ ఉంది. సో పూల్ కూడా ఎంజాయ్ చేసాం. స్విమ్మింగ్ పూల్ ఉంది, చాలా బాగుంది. ఫుడ్ కూడా అక్కడ అవైలబుల్ ఉంటుంది. మార్నింగ్ లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
నా పేరు డాక్టర్ సుధాకర్ రెడ్డి అండి. మేము ఎల్బీ నగర్ హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము మా సన్ యుఎస్ఏ నుంచి వస్తే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తామని వచ్చాము. ఈ Laknavaram Lake ముందు నుంచి ప్రసిద్ధి చెందింది కాబట్టి ఇక్కడైతే బాగుంటుందని వచ్చాము. సో ఇప్పుడు కొత్తగా డెవలప్ చేసిన ఐలాండ్ బాగా ఉంది. అక్కడ ఉండినాం మేము. చిన్న ఐలాండ్ అయినా కానీ ఫెసిలిటీస్ అన్నీ బాగా ఉన్నాయి. సో పిల్లలు బాగానే ఎంజాయ్ చేశారు. స్విమ్మింగ్ పూల్ ఉండింది, బోటింగ్ ఉండింది, మ్యాజిక్ షో ఉండింది, ఫుడ్ కూడా మంచిగానే ఉండింది రెస్టారెంట్. సో హాస్పిటాలిటీ కూడా బాగుంది. సో ఇక్కడికి నేను రికమెండ్ చేస్తాను అందరు టూరిస్ట్ ఇక్కడ వీకెండ్స్ కానీ వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడంతా నేచర్లో ఉన్నట్టుగా ఉంది. చుట్టుగా కొండలు, వాటర్, నీరు, వాతావరణం అంతా బాగున్నది. ఇక్కడ నేచర్లో స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది. సిటీ లైఫ్ నుంచి దూరంగా, కాంక్రీట్ జంగిల్ నుంచి దూరంగా ఇక్కడ ఆహ్లాదకరంగా ఉంది.
పేరు శ్రేయస్ కంట. మేము అట్లాంటా యుఎస్ఏ నుంచి వచ్చాము. జస్ట్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దామని ఇక్కడికి వీకెండ్కి వచ్చాము. ఇక్కడ the Cove రిసార్ట్కి వచ్చాము. బాగుండింది, సర్వీస్ మంచిగా ఉండింది, ప్రశాంతంగా ఉండింది. <laughs> Very nice, peaceful, enjoyable.
నా పేరు సంధ్య అండి. మాది ఎయిడెడ్ బాపూజీ హై స్కూల్, హనుమకొండ. మేము మా స్కూల్ పిల్లల్ని తీసుకొని స్టాఫ్ స్టాఫ్తో అందరితో పాటుగా ఈ లక్నవరం అనే ప్లేస్కి తీసుకొచ్చాను. So it's an environmental place అనమాట. స్టడీస్ పరంగా కూడా పిల్లలకి అసలు హ్యాంగింగ్ బ్రిడ్జ్ కానివ్వండి, సైక్లింగ్ కానివ్వండి, లేక్స్ కానివ్వండి, వీటి ప్లస్ ఇక్కడ రామప్పకి నియర్ బై ఉంటుంది ఇది. ఆ చరిత్ర కూడా మనం పిల్లలకి చెప్పడం జరుగుతుంది. పిల్లలు కూడా ఎన్వైర్న్మెంట్ చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది. ఇట్లానే ఇంకా టూరిజం ప్లేస్ లాగా ఇది అవ్వాలి లక్నవరం సరస్సు కూడా. అంతేకాకుండా మనకి స్టడీస్ పరంగా కూడా ఇట్లా గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు వచ్చినప్పుడు కూడా మనకి కన్సెషన్ పరంగా కూడా బాగుంటే ఇంకా ఎక్కువ మంది రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
నిజంగా లక్నవరం మనము మన దగ్గర ఉన్న లక్నవరమైన అంత చాలా అందంగా ఉంది. ఈ గుట్టల మధ్యలో ఈ సరస్సు, ఈ బోటింగ్ అయితే ఏంటి, ఇది మన రాష్ట్రం వాళ్ళే కాకుండా వేరే దగ్గర నుంచి కూడా రావాలి. అలాగే రూమ్స్ కానీ ఇది కానీ చాలా బాగా చేశారు. కాకపోతే కాస్ట్ వైజ్ నాకు పెద్దగా ఐడియా లేదు కానీ బోటింగ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు. బోటింగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ మనకి ఏంటంటే కొండల మధ్యలో నీళ్లు ఉండడం అనేది ఇక్కడ స్పెషాలిటీ.
ఆహ్, అందులో బోటింగ్‌లో పైన మాకు నీడ అది ఉండింది ఉంది కాబట్టి పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. బ్రిడ్జ్ కూడా చాలా ఫేమస్ కదండీ ఇక్కడ, హ్యాంగింగ్ బ్రిడ్జ్. మనం ఎక్కడో ఎళ్లి నడుస్తున్నట్టు చాలా బాగా ఆనందపడ్డారు పిల్లలైతే.
చాలా బాగుంది. నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైము. ఎంత అందంగా డెక అంటే అన్ని మంచిగా చేశారు. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చూడ చూడడానికి ప్లేసెస్ చాలా అందంగా ఉన్నాయి. ప్లస్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. బాగుంది. ఇంకా డెవలప్ కావాలి ఇక్కడ అని చెప్పేసి అనుకుంటున్నా నేను. చాలా బాగుంది. బోటింగ్ చేస్తుంటే అయితే చాలా పిల్లల ఎగ్జైట్మెంట్ చూస్తుంటే మాకు కూడా ఎంత ఎగ్జైట్మెంట్ ఉందంటే మేము కూడా చిన్న ఏజ్లోకి వెళ్ళి ఎంజాయ్ చేసినట్టుగా అనిపించింది మాకు కూడా.
వాటర్ రోలర్ ఎక్కాను. అందులో చాలా థ్రిల్లింగ్‌గా ఉంది. చాలా ఎక్స్‌పీరియన్స్ చేశాను. మా పాప భయపడింది. బట్ తను భయపడుతూనే ఎంజాయ్ చేసింది. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. చాలా బావుందిది. టూరిస్ట్‌లకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇంకా పిల్లలకి గేమ్స్ తెస్తే ఇంకా చాలా బావుంటుంది ఇక్కడ. బోటింగ్ చాలా బావుంది. ఐలాండ్స్ అన్ని విజిట్ చేసేసరికి చాలా బావుంది.
हैदराबाद से है। ये अच्छा लग रहा है। हम वारंगल के लिए आए थे। ये लेक का तो पता नहीं था पहले, फिर किसी फ्रेंड से जाने अबाउट this lake. यहाँ का एम्बियंस तो अच्छा है, नेचर बहुत अच्छा लग रहा है। वेदर थोड़ा कूल होता तो और अच्छा लगता शायद, लेकिन अच्छा लगा है। बोटिंग एक्सपीरियंस भी बहुत अच्छा रहा। हाँ, ब्रिज के ऊपर से आए हैं। ब्रिज ब्रिज थोड़ा सा जो हिल रहा है उसमें भी थ्रिलिंग आ रहा है। हमें नहीं लगा था कि वो हिलने वाला मज़ा आएगा, उसमें भी मज़ा लगा। अच्छा है पूरा तो बहुत अच्छा। हमारा इच्छा था पूरा लेक घूमने का, लेकिन इतना बड़ा एरिया है, वैसा तो फैसिलिटी है नहीं, तो ओवरऑल एक्सपीरियंस बहुत अच्छा रहा।
आइलैंड जैसा फीलिंग है, वो बहुत अच्छा है। ब्रिज से आना है, फिर अंदर जाना, फिर आपको जो वाइल्ड लाइफ में मंकीज़ भी हैं, वो भी बहुत अच्छा है। मज़ा आ रहा है यहाँ पे और वेदर भी, हाँ, अभी आफ्टरनून है इसलिए थोड़ा सा ये है, but it's very good experience. और आपका बोटिंग में भी जो कर रहे हो तो बोटिंग के अंदर आपको जो ब्रीज लग रहा है, ठंडा ठंडा हवा लग रहा है, वो अच्छा ही लग रहा है।
నా పేరు సాగర్, మాది బుసాపూర్ గ్రామం. ఇక్కడ లక్నవరంలో జిప్ లైన్ చేయడానికి వచ్చినాం. ఇక్కడ జిప్ లైన్ చాలా బాగుంది. ఇంకా ఈ జిప్ లైనే కాకుండా బోటింగ్, సైక్లింగ్, పెడలింగ్ అవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ చాలా బాగున్నాయి. అవన్నీ వ్యూ ఎంజాయ్ చేయడానికి చాలా మన మన రాష్ట్రం నుంచే కాకుండా ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి వచ్చి చూసి వెళ్ళడానికి అందరూ వస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు దుర్గారావు. ఇక్కడ నేను జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. దీనిలో మనకి ఒక ట్వంటీ వన్ కాటేజెస్ ఉన్నాయి. దాంతోపాటు మనకి పిల్లలు ఆడుకోవడానికి, తర్వాత బోటింగ్ వసతి, రెస్టారెంట్స్, భోజన వసతి అన్నీ ఉన్నాయి. సో అందరూ ఆహ్లాదంగా వచ్చి ఒక రోజల్లా స్పెండ్ చేసిన ఇంకా గేమ్ జోన్స్ మిగిలి మిగిలే ఉంటాయి. మన రకరకాల బోటింగ్స్ ఉన్నాయి, మన ప్రైవేట్ బోటింగ్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ అందరూ వచ్చి డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ, లేకపోతే వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ కానీ, అలాగే కార్పొరేట్ ఈవెంట్స్ కూడా ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఉంది. అందరూ వచ్చి రాగలరని కోరుకుంటున్నాము. ఈ అలాగే కొన్ని రూమ్స్ విల్లాస్ కాన్సెప్ట్లో ఉంటాయి, కొన్ని ఏమో ఇండిపెండెంట్ బాల్కనీ కాన్సెప్ట్లు ఉంటాయి. అన్నీ మనకి లేక్ వ్యూ కాన్సెప్ట్లో ఉన్నాయి సార్ రూమ్స్ అన్నీ. లేక్ వ్యూ కామెంట్స్ కామెంట్లు మొత్తం ఒక త్రీ స్టార్స్ ఫెసిలిటీస్తో మనం అరేంజ్ చేశాము. అన్నీ మంచి గుడ్ లెనిన్తోను మంచి అన్ని అధునాతక సదు సదుపాయాలతో మనం దీన్ని అరేంజ్ చేయడం జరిగింది సార్. అలాగే ఫుడ్ కూడా మనకి మనకు ఇక్కడ ఇన్బిల్డ్ కిచెన్ ఉంది, ఇన్బిల్డ్ రెస్టారెంట్ కూడా ఉంది మనకి. ఆ రెస్టారెంట్లో కూడా మన ఫుడ్ కూడా ఇక్కడ నుంచి సప్తారు. దానికి దానికి సిబ్బందిని కూడా మనం నియమించుకున్నాము.
పర్యాటక ప్రాంతానికి రాష్ట్రంలోనే ములుగు ఒక అత్యంత ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా హిస్టారికల్ టూరిజం అనేది ఈ ప్రాంతంలో ఉంది. ముఖ్యంగా రామప్ప చెరువు, రామప్ప టెంపుల్ కానీ, అదేవిధంగా చెరువు కానీ, లక్నవరం కానీ, ఇవన్నీ కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి. అటుపోతే సమ్మక్క సారలమ్మ జాతర కూడా కాకతీయుల కాలంలోనే మరి వారు పోరాడి వీరమరణం పొందినటువంటి ఒక చారిత్రాత్మక ప్రాంతంలో ఇవి టూరిజం. ఏదో ఇప్పటికిప్పుడు మనం ఇట్లా అని కాకుండా ఇవన్నీ కూడా ఒక ఏడెనిమిది వందల సంవత్సరాల క్రితము నిర్మించబడ్డటువంటి చెరువులు, కట్టడాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరిని ఇక్కడికి ఆహ్వానిస్తా ఉన్నాం. ఇక్కడ మంచి అడవి, పొల్యూషన్ లేనటువంటి అటవీ ప్రాంతము, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, గాలి ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఇప్పటికి రెండు సార్లు టూరిజం శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారు కూడా ఇక్కడికి వచ్చారు. గతంలో మన గవర్నర్ విష్ణుదేవ్ గారు కూడా ఇక్కడ నైట్ హాల్ట్ కూడా చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ప్రాంతంగా లక్నవరం వెలుగొందుతూ ఉంది.
ఈ రోజున లక్నవరంలో మూడవ ద్వీపం, ద్వీపం అంటే చుట్టూ నీరుండి మధ్యలో ఉండే ఐలాండ్, దీని ఐలాండ్ అంటారు. ఇది మూడవ ద్వీపాన్ని కూడా ఒక మూడు ఎకరాల స్థలాన్ని ఒక సంస్థకు, ప్రైవేట్ సంస్థకు ఇవ్వడం జరిగింది. ప్రీ ప్రీక్వార్ట్స్ ఆ సంస్థకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సుమారుగా ఏడెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని అభివృద్ధి చేసిండ్రు. గొప్పగా కాటేజెస్, విల్లాసు, ఆట స్థలాలు, పిల్లలు ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్సు, అట్లాగే స్పా అని ఇట్లా రకరకాల అన్నీ కూడా గొప్ప వనరులు ఉన్నాయి. ఎక్కడనో విదేశాలకు పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడనో సుదూర ప్రాంతాల్లో లక్షల కోట్లు ఖర్చు పెట్టి పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే గొప్ప వాతావరణం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళు కూడా దీని ఒక మంచి వాతావరణం కాబట్టి దీన్ని చూ దీన్ని మాటలతో చెప్తే అర్థం కాదు. సో వినాలా వినాలా చూడాలా, తరించాలా.